ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నో, నిన్నే నవినన్నో. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నిందలు మోసింది నువ్వేగా, మనవి నన్న సంకెల్లేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయేగా, మనవి నన్న గుండెల బాదున్న నవ్వేగా. ఒక్కడుగు వెనకెయ్యాలే నవీనన్న దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మారాజువే నవీనన్న పెట్టుకో జూబ్లీహిల్స్ కిరీటమే.
హలో నా ప్రియమైన యాదవులారా, మీ అందరినీ ఒక తాటి మీదకు తెచ్చేందుకు, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపేందుకు కేవై విజన్ యాప్ వస్తుంది. వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి.
YadavVisionMedia పెద్దలు కిరణ్ కుమార్ యాదవ్ గారికి, నక్కా మహేష్ యాదవ్ గారికి, ఈరోజు సర్పంచ్ల సన్మాన సభ ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు ఈశ్వరమ్మ గారికి, వారు వెంకటేశ్ అన్న గారికి, రామయ్య అన్న గారికి, పృథ్వీ అన్నకి, రాజేష్ అన్న press club vice president Rajesh అన్నకి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నందన్న, వివిధ పార్టీలకు సంబంధించిన పెద్దలు, వచ్చినటువంటి సర్పంచ్లందరూ కూడా నమస్కారం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి యాదవ్ విజన్ కి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే పాపం వాళ్ళకున్న ఎంతో మంది పెద్దలు ఉన్నారు, మన యాదవ్ సంఘం పెద్ద మనుషులు కూడా ఉన్నారు, కానీ ఈ ఇనిషియేషన్ తీసుకోలేదు. వాళ్ళకున్నటువంటి స్తోమత, వాళ్ళకున్నటువంటి పరిధిలో ఈ యొక్క గొప్ప ఆలోచన రావడం we appreciate we appreciate Kiran Bhai and Mahesh Yadav. నేను కూడా సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా గొల్లలు, కురుమలు ఎంతమంది ఎన్నుకున్నారని చెప్పి మంత్రి గారు సీతక్కతో మాట్లాడి ఆ డేటా కూడా కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఒక పెద్ద సభ చేద్దామనే ఆలోచనలో కూడా ఉన్నా నేను కూడా. మొన్న కిరణ్ భాయ్ వచ్చి ఆహ్వానం పలికితే చాలా సంతోషం అనిపించింది. ఎవరో ఒకరు ఇనిషియేషన్ స్టార్ట్ చేయాలని, చిన్నగా పెద్దగా స్టార్ట్ కావాలి. ఈ సర్పంచ్ల సన్మానం అనేది నేనైతే ఫస్ట్ టైం అటెండ్ అవుతున్నా, మంచి కార్యక్రమం. సో మీరందరూ కూడా మీ కష్టము మీ గ్రామాలలో మీకు ప్రజలకు అందుబాటులో ఉంటూ అందుబాటులో ఉంటూ వాళ్ళకి సేవ చేస్తూ మీ గుండె ధైర్యంతో ఈ రోజు అందరు గెలవడం జరిగింది. మీ పబ్లిక్ అంతా కూడా మిమ్మల్ని ఒక నమ్మకంతో మీకు ఒక అవకాశం కల్పించింది. నా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో కూడా మేము ఇందాక పెద్దలు మన వెంకటేశ్వర చెప్తూ అనేక ఇబ్బందులు పెట్టి శ్రీశైలం అన్నని ఎదుర్కొన్నా, బట్ ఈ రోజు భగవంతుడి ఆశీర్వాదంతో నవీన్ ఎన్నుకోవడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనల్ని ఎవరిని ఎదగనియరు. మనకు గుండె ధైర్యము, ముక్కు ముక్కుసూటిగా మాట్లాడతాం కాబట్టి వాళ్ళు తెలివితో ఉంటారు కాబట్టి ఎక్కడ ఎవరిని ఎట్లా కుట్ర పని డ్యామేజ్ చేయాలని చేస్తూ ఉంటారు. ఈ రాష్ట్రంలో అత్యంత అన్యాయం గురైనటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే అది చిన్న శ్రీశైలం కుటుంబం. ఎందుకంటే చాలా మందికి హిస్టరీ తెలియదు. డెబ్బై ఎనిమిది నుండి ఈ రోజు వరకు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏ పవరు, ఏ అధికారం ఏం లేకుండా తన తెలివితో, తన గుండె ధైర్యంతో ఈ హైదరాబాద్ లో అనేక మందికి తనకు పెద్ద అండగా నిలబడిన వ్యక్తి మా ఫాదర్. ఈ రోజు బై ఎలక్షన్ లో రాష్ట్ర రాజకీయాలనే చర్చించే విధంగా, భవిష్యత్ రాజకీయాలను చర్చించే విధంగా జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో మళ్ళీ అదే శ్రీశైలం యాదవ్ ప్రజలు గెలిపించారంటే మా ఫాదర్ చేసినటువంటి మంచితనం అనే సందర్భంగా తెలియజేస్తూ, ఎవరిని కూడా మిమ్మల్ని కూడా మీ గ్రామాలలో, ప్రాంతాలలో ఎదుగుతున్నప్పుడు అనేక ఇబ్బందులు పెడతా ఉంటారు. మనం ఎక్కడ కూడా ధైర్యం కోల్పోకుండా ధైర్యంగా ఉండాలా, మంచి పనులు చేసుకుంటా మంచి పేరు సంపాదించుకుంటా. ఈరోజు సర్పంచులు గెలిచినారు, రేపు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ చైర్మన్స్, నామినేటెడ్ ఎమ్మెల్యేలుగా భవిష్యత్తులో రాజకీయంలో ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా విష్ చేస్తూ, సర్పంచులు గెలిచినందుకు మిమ్మల్ని అందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, పెద్దలు ప్రొఫెసర్స్ ఉన్నారు, ఇందాక రామయ్య అనేక విషయాలు చెప్పడం జరిగింది, పృథ్వీ అన్న కూడా అనేక విషయాలు చెప్పడం జరిగింది. మేము ఇప్పుడిప్పుడే సిస్టంలోకి వస్తున్నాం. పెద్దల సలహాలు సూచనలతో మన కమ్యూనిటీ ఎట్లా స్ట్రెంగ్తన్ చేయాలా, ఎట్లా ముందుకు తీసుకుపోవాలా, భవిష్యత్తులో మనం ఎట్లా రాజకీయంగా ఎదగాలనే దాన్ని మేము కూడా మీకు సపోర్ట్ గా ఉంటూ ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, మెయిన్ విద్య, విద్యతో పాటు అవగాహన, అవగాహనతో పాటు చైతన్యం. మన దాంట్లో చాలా మంది ధైర్యంగా ఉంటారు కానీ విద్య లేకుండా ఉన్న వాళ్ళు చాలా మంది. ఇప్పుడిప్పుడు పిల్లలందరినీ బాగా చదివిస్తున్నారు. చదువుకొని పెళ్లిళ్ళు చేసుకుంటూ మళ్ళా వివిధ ఉద్యోగాలు చేసుకుంటూ ఉండడం జరుగుతూ ఉంది. రాజకీయంగా అవగాహన కావాలి, సమాజం పట్ల అవగాహన కావాలి. ఇవన్నీ ఉంటూ దాంతోపాటు చైతన్యమై మనం ముందుకు సాగుతూనే ఏ ఫీల్డ్లోనైనా ఎదగవచ్చు. అది బిజినెస్ ఫీల్డ్ కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఇంకేదన్నా రంగంలో ఎదగవచ్చు అని చెప్పి తెలియజేస్తూ, ఇందాక మా ఏం పేరు మన మహేష్ మహేష్ అనేక ఒక ప్రజెంటేషన్ ఇస్తూ అనేక విషయాలపైన ఎగ్జామ్ చెప్తా ఉన్నాడు. బిజినెస్ ఫీల్డ్ మనకున్నటువంటి ఐడియాలు వేరే వేరే ఎవరో బిజినెస్ చేసుకుంటూ పోతా ఉన్నారు అని చెప్పి. ఒక ఒకటి ఉంది, an idea can change your life అని పెద్దలు అంటారు. ఐడియానేమో మనది, జీవితాలు మారేటేమో వేరే వాళ్ళు. ఎందుకు వాళ్ళు మనకున్నటువంటి తెలివిని, మనకున్నటువంటి ఆలోచన విధానాన్ని తెలుసుకొని వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేసుకుని ముందుకు పోతారు. ఇప్పుడు మీరు ఒక యాప్ పెట్టి అనేక విషయాలపైన చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్క దాని మీద ఒక రీసెర్చ్ చేసి మనం మన పిల్లలకు అవేర్నెస్ క్లాసెస్ పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలు కూడా తీసుకొని పిల్లలందరూ కూడా వివిధ ఫీల్డ్స్ చెప్తా ఉన్నారు కదా మీరు, వాటన్నిటి మీద అవేర్నెస్ క్లాసెస్ పెట్టండి. మీకు ఏం సపోర్ట్ కావాలంటే పెద్దలు రామయ్య గారు లాంటి వాళ్ళ సలహాలు తీసుకోండి. కమ్యూనిటీని ఎట్లా స్ట్రెంథెన్ చేయాలో నేను కూడా పెద్దల సలహాలు సూచనతో బలంగా కంపెనీ కమ్యూనిటీని స్ట్రెంథెన్ చేయడానికి, భవిష్యత్తులో రాజకీయంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, సర్పంచ్ అందరు కూడా, అంటే ఈరోజు మా ఇంట్లో మల్లన్న స్వామి కళ్యాణం ఉండే, లేట్ అవుతుందని చెప్పి ఫాదర్ని పంపించిన, కానీ దాదాపు రెండు వందల మంది సర్పంచ్లు వచ్చినారు అంటే నేను సగం పూజ అయిపోగానే వెంబడే సర్పంచ్ మేము పరిచయం చేసుకున్నామని చెప్పి రావడం జరిగింది. ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా చూస్తా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఆగొద్దు, మీ రాజకీయ ప్రయాణం ఇక్కడికి ఆగొద్దు, ఇంకా ఇంకా ఫైట్ చేస్తున్నారు, ప్రజా సమస్యలు పరిష్కరించుకుంటాం, మీ ప్రాంతాల అభివృద్ధి చేసుకుంటాం, భవిష్యత్తులో ఎదగాలని చెప్పి కోరుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి YadavVision Media పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏ సపోర్ట్ కావాలా, ఈ హైదరాబాద్లో ఒకప్పుడు TalasaniSrinivasYadav గారు, శ్రీకృష్ణ యాదవ్ గారు, మన అంజన్ కుమార్ యాదవ్ అన్న, మా ఫాదర్ శ్రీశైలం యాదవ్, ఇంకా చాలా మంది ఈశ్వరమ్మ, పెద్దమ్మ, పృథ్వీ అన్న, ఇంకా చాలా మంది యాదవ్ పెద్దలు హైదరాబాద్ లో ఎంతో మందికి సపోర్ట్ ఉంటుండే. వారితో పాటు ఈ రోజు తమ్ముడు కూడా మీకు అండగా ఉంటాడు హైదరాబాద్ అని చెప్పి తెలియజేస్తూ, మనం ఎదగడానికి పెద్దల సలహాలు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడిప్పుడే నా ప్రయాణం స్టార్ట్ అయింది, మీ ప్రయాణం స్టార్ట్ అయింది. రేపు పదిహేళ్ళు పదిహేను ఏళ్ళ భవిష్యత్తు ఆలోచించుకొని ఈ రోజు అడుగులేస్తే బాగుంటది. ఐక్యత చాలా ఇంపార్టెంట్, అవగాహన చాలా ఇంపార్టెంట్, వీటి అన్నిటికన్నా ముఖ్యం విద్య చాలా ఇంపార్టెంట్ అని చెప్పి తెలియజేస్తూ ఈ చక్కటి సభను, సన్మాన సభను ఏర్పాటు చేసినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికి మంచి భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు, వివిధ రంగాల్లో వివిధ బిజినెస్ లో అన్ని రంగాల్లో కూడా ఎదగాలని కోరుకుంటూ, అండ్ అట్లనే రేపు రిజర్వేషన్ కూడా thirty three percent women reservation వస్తుంది. నేను చిన్నప్పటి నుండి మా ఈశ్వరంలో పెద్ద మంది చూస్తూ ఉంటాను. కొద్దిమంది ఒక ఐదు పది మంది మహిళలను చూస్తూ ఉంటా, యాక్టివ్గా యాదవ్ సంఘంలో తిరుగుతూ ఉంటాం. ఈ మధ్య కాలంలో మా లలిత అక్క, ఇంకో సాహిత్య, ఇంకో కొంతమందిని చూస్తా ఉన్నాం. ఇప్పుడు సర్పంచులు కూడా అయినారు మహిళలు. మీరందరూ కూడా యాక్టివ్గా గ్రౌండ్ లో పబ్లిక్ కి కనెక్ట్ ఉంటూ ప్రజాసేవ చేస్తే రేపటి భవిష్యత్ అంతా కూడా మహిళలకు ఉంటుంది. ఎందుకంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలు వస్తూ ఉన్నారు. అనుకోకుండా ఎవరైనా సరే రేపు ఏ పదవులకైనా రావచ్చు. రేపు మనమే ఎమ్మెల్యేలు అయితే కాదు, రేపు డీలిమిటేషన్ తర్వాత ఏ రిజర్వేషన్స్ ఎట్లా మారుతాయో, ఎక్కడ మహిళలు అవుతారో, ఎక్కడ రిజర్వేషన్స్ వస్తాయో తెలియదు. మహిళలు యాక్టివ్గా ఇంట్రెస్ట్ పబ్లిక్ లో తిరగాలనుకున్న మహిళలు కూడా చాలా యాక్టివ్గా ప్రజాసేవ చేస్తూ ఒక నమ్మకాన్ని కలిగించుకుంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి యాదవులకి రెండు విషయాలలో ఒక బలమైన ఐక్యత ఉంటుంది. ఒకటి సదరు, ఒకటి కృష్ణాష్టమి. హైదరాబాద్ లో సదరు చేసినప్పుడు దాదాపు నాలుగైదు లక్షల మంది ఉంది. రాజకీయ మీటింగ్ అన్నప్పుడు మళ్ళీ ఎవరు మనం ఎదగాల. ఈరోజు ఆంధ్రాలో చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారి కమ్యూనిటీ అంటే ఒక పెద్ద ఇమేజ్. మన కమ్యూనిటీ కూడా అంత స్థాయికి ఎదగాలి. దాదాపు ముప్పై ఐదు నలభై లక్షల మంది ఉన్నటువంటి మన కమ్యూనిటీ ప్రాపర్ గా లీడ్ చేసే నాయకత్వం కావాలి మనకి. సో అందరి సలహాలు తీసుకొని మనం అందరం ఐక్యతకుంటూ అన్ని రంగాల్లో ఎదగాలని, మీకు ఏదైనా ఈ హైదరాబాద్ లో ఏదైనా సపోర్ట్ కావాలంటే తమ్ముడు ఉంటారు మరోసారి తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికి ధన్యవాదాలు. Thank you.
నా నవీన, ఒక మాట, మీ యొక్క విజయము కాంగ్రెస్ పార్టీకి ఎంత లక్కులో వచ్చిందంటే, కాంగ్రెస్ పార్టీ గెలిచి రెండున్నర సంవత్సరాలు అవుతున్నా కూడా ఉప ఎన్నికలకు ఎప్పుడైతే గ్రామాల పంచాయతీ ఎన్నికలు లేకపోయినో, కానీ కాంగ్రెస్ పార్టీ వెయ్యేళ్ల బలం జూబ్లీహిల్స్ లో NaveenYadav గెలిచినమ్మడే ఈ ఊపు బాగుందని
అందరి కష్టం ఉంది, నా విజయం వెనుక అందరి కష్టం.
మీ యొక్క అదృష్టంతోన తెలంగాణ రాష్ట్రం అంతా ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టిండ్రు. ఈ ఊపు బాగుంది, NaveenYadav లక్ బాగుందని.
మీరు
ముప్పై ఏళ్ళు మీ కష్టం, ఒక ఎమ్మెల్యేగా మీరు ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నాం మేము.
ఎమ్మెల్యేలు ఫీల్ కావాలి, మరి సర్పంచ్ అంతా ఎమ్మెల్యేలు
ఈ సందర్భ ఈ సందర్భంగా వనపర్తి జిల్లాకి వెళ్ళి ఇవాళ హైదరాబాద్
ఫ్యూచర్లో మంత్రులు కూడా అవుతారు అన్న.
హైదరాబాద్ లో ఎవరైతే శ్రీశైలం యాదవ్ ఉన్నారో, శ్రీనివాస్ యాదవ్ ఉన్నారో, తర్వాత కృష్ణ యాదవ్ ఎవరైతే ఉన్నారో, అన్న పృథ్వీరాజు అంటే చక్కటి శరీరంతో ఈ రాష్ట్రాన్ని చేశారు. ఎట్లా ఊపుకుండో
అందరు అందరు అందరం అందరం కష్టం
ఈ రోజు నుంచి మళ్ళీ పదిహేనులో ఖచ్చితంగా యాదవ్ తెలంగాణను ముఖ్యమంత్రి సీట్ ఎక్కడానికి.
అందరి కష్టం కృషితో భవిష్యత్తులో అవుతారు. కానీ నా విజయం వెనుక కేవలం నా కష్టము, మన మంచితనమే కాదు, మా పార్టీ సపోర్టు, రేవంత్ అన్న సపోర్టు, అనుక్షణం మా మంత్రులందరూ కూడా నాకు కష్టపడ్డారు. వారితో పాటు మన గొల్ల కుర్మలందరూ కూడా దాదాపు రెండు వేల మేడ రెండు మూడు వేల మంది నా విజయం కోసం వచ్చి కష్టపడ్డారు. ఈ నా విజయంలో నా విజయానికి YadavVision కూడా కష్టపడ్డారు. అందరి కష్టంతోనే నేను ఈ రోజు మీ ముందు ఎమ్మెల్యేగా ఉన్నా. మనం ఇతరులు ఎవరి గురించి ఆలోచన లేకుండా, ఇందాక మా సోదరు మాట్లాడుతూ గౌడ్స్, మున్నూరు కాపులు, మోదిరాజులు మనకెందుకు, వాళ్ళ కష్టంతో వాళ్ళు ముందుకు పోతారు. మన తెలివి, మన గుండె ధైర్యం, మన మంచితనం, మన సేవతో మనం ముందుకు ఎదగాలని చెప్పి తెలియజేసుకుంటూ, అందరు కష్టపడితేనే అందరికి భవిష్యత్తు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అవకాశం కూడా రావడం చాలా ఇంపార్టెంట్. అందరి జాతకాలు కూడా చూపించుకోరు ఎందుకంటే పక్క రాజయోగం అనేది ఉంటేనే అవుతుంది. నాకు టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను ఇరవై తొమ్మిది ఏళ్ళ వయసుకి ఎమ్మెల్యే పోటీ చేసిన. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇందాక అన్న చెప్తున్నారు మాట్లాడకుండా, ఈ రోజు ఇక్కడ ఉన్నారంటే ఏదో ఒకటి. ఓకే ఓకే సత్యం భాయ్, రెండు వేల పద్నాలుగులో నేను ఇరవై తొమ్మిది ఏళ్ళ వయసుకు పోటీ చేసిన, రెండో ప్లేస్ వచ్చినప్పుడు నేను నాలుగు వేల ఆరు వందల ఓట్లతో ఓడిపోయాను ఇదే జూబ్లీహిల్స్. తర్వాత నాకు అవకాశం రావద్దని చెప్పి గత ప్రభుత్వం అనేక కుట్రలు కానీ నాకు అవకాశం రాకుండా చేసింది. గెలిచే సీటు నాకు బీఫామ్ ఇవ్వకుండా చేసింది, ఇండిపెండెంట్ చేసిన. తర్వాత ఇరవై మూడులో నాకు మళ్ళీ అవకాశం రాకుండా చేసిన. ఒక పక్క మనకు అవకాశం రాకుండా చేయడమే కాక అనేక తప్పుడు కేసులు పెట్టి లైఫ్ స్పాయిల్ చేయాలని చూసిన. బట్ ఇవాళ ప్రకృతి నిర్ణయం జూబ్లీహిల్స్ ఎలక్షన్, ఆ ప్రకృతి నిర్ణయంలో భాగమే నాకు అవకాశం వచ్చింది. మనకు అవకాశం రావడం కూడా చాలా ఇంపార్టెంట్, పార్టీలు మనం గుర్తించడము కూడా చాలా ఇంపార్టెంట్. సో జరిగినటువంటి బై ఎలక్షన్ లో నన్ను గుర్తించి ప్రజలకు అండగా ఉంటాడని మా కుటుంబం కానీ నన్ను కానీ గుర్తించి కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం కల్పించింది. ఆ వచ్చినటువంటి అవకాశంలో అందరి కష్టం కృషి ఉంది కాబట్టి నేను ఈరోజు ఎమ్మెల్యేగా అయినా. గత ప్రభుత్వము BRS పార్టీ అనేక తప్పుడు ఆరోపణలు నా కుటుంబాన్ని నన్ను అనేక తప్పుడు ఆరోపణలు చేస్తూ డ్యామేజ్ చేసే ప్రయత్నం చేశారు. కానీ మా ప్రాంత ప్రజలందరూ కూడా చెప్పుతో కొట్టిన సమాధానం ఇచ్చారు వాళ్ళందరికీ. ఈ రోజు మేము ముందు ఎమ్మెల్యే ఉన్నాం. అందరి కష్టం ఉంటేనే అవుతాము. మనం కూడా అట్లే కష్టపడదాం, కలిసి కష్టపడదాం, కలిసి మంచి చేద్దాం. మీకు ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఏమైనా కావాలంటే నా దృష్టికి తీసుకొస్తే నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకుని మీ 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 గ్రామాలలో ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా సపోర్ట్ చేస్తాం. మీరు ఎదగడానికి ఏ సపోర్ట్ కావాలో మా దృష్టికి వస్తే తప్పకుండా మీకు అండగా ఉంటానని చెప్పి మరోసారి ఈ సందర్భంలో తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
హలో యాదవ్లారా, ఎందుకు ఇన్ని వేర్వేరు యాప్స్ వాడుతున్నారు? న్యూస్, జాబ్స్, గ్రాసరీ ఒక్కొక్కటి వేరువేరు. నిజంగా అన్ని పనులకి వేరే యాప్స్ ఉండటం చాలా ఇబ్బంది కాదా? అవును, అందుకే నేను కొత్త యాప్ గురించి నీకు చెప్పాలనుకుంటున్నాను. అవునా? అందుకే కేవై విజన్ యాప్ వేసా. News, jobs, community updates, YouTube videos, grocery, e commerce all in one. ఒకసారి ఇన్స్టాల్ చేసుకుంటే ఇక వేరే యాప్స్ అవసరం లేదు. చాలా ఈజీగా, సింపుల్ గా ఉపయోగించవచ్చు. మీరు కూడా ఇన్స్టాల్ చేయండి. మీ స్నేహితులు అండ్ కుటుంబ సభ్యులను రిఫర్ చేసుకోండి. మరి గిఫ్ట్ పొందండి.